Audio Jungle.
Hi hello అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్ అండ్ టేస్టీగా ఫ్రూట్ కస్టర్డ్ recipe ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫ్రూట్ కస్టర్డ్ అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమందికి తెలియదు కదా. వాళ్ళ కోసం సింపుల్గా ఈ ఫ్రూట్ కస్టర్డ్ recipe ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో తెలుస్తుంది. And let's get started. ఇప్పుడు ఈ ఫ్రూట్ కస్టర్డ్ చేయడానికి నేను ఇక్కడ గ్రేప్స్, యాపిల్, బనానా అండ్ దానిమ్మ ఈ ఫ్రూట్స్ని అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే వేరే ఫ్రూట్స్నైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ మిల్క్ అయితే బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాలు మరిగేలోపు మనం కస్టర్డ్ పౌడర్ని అయితే కలుపుకుందాం. చాలామందికి కస్టర్డ్ పౌడర్ అంటే తెలియకపోవచ్చు, అందుకనే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇదే కస్టర్డ్ పౌడర్. ఈ కస్టర్డ్ పౌడర్ మనకి కిరాణా షాప్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని కలుపుకోవడానికి ఒక బౌల్లో కొద్దిగా మిల్క్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఆ మిల్క్లోకి నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. మీరు మీ మిల్క్ క్వాంటిటీని బట్టి కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని స్పూన్తో కానీ లేదా విస్కర్తో కానీ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూసారుగా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ కస్టర్డ్ పౌడర్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలలో మీ స్వీట్నెస్కి తగ్గట్టు చక్కెర అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర అంతా కరిగేంత వరకు మనం పాలను కలుపుతూ మరిగించుకోవాలి. చక్కెర అంతా కరిగిపోయాక మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ ఉందిగా, అది మిల్క్లోకి యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కలుపుతూ మరిగించాక మనకి కస్టర్డ్ పౌడర్ అనేది థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. చూసారుగా, ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. మనం ఇంకా కలుపుతూ మరిగించామంటే అది చల్లారేసరికి గడ్డలాగా అయిపోతుంది. కాబట్టి ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయాక మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నింటినీ అందులో యాడ్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు మనం ఫ్రూట్స్ అనేవి అందులో యాడ్ చేస్తే మనకి దీని టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. అందుకనే ఇది పూర్తిగా కూల్ అయ్యాక ఫ్రూట్స్ అనేవి అందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా కలుపుకోవాలి. నేను పైనంగా కొన్ని సబ్జా గింజల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ కలుపుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు పెట్టేస్తే ఇంకా మనకి టేస్టీ టేస్టీ ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. కొంతమంది ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు కదా, వాళ్ళకి ఇలా ఫ్రూట్ కస్టర్డ్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది చిన్నపిల్లలకి కూడా స్నాక్స్గా పెట్టొచ్చు. ఈ విధంగా ఫ్రూట్ కస్టర్డ్ recipe ట్రై చేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీకు కూడా ఎప్పుడైనా ఫ్రూట్స్ తినాలనిపించకపోతే ఇలా ఫ్రూట్ కస్టర్డ్ చేసుకొని తినండి, టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది.
ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.